తెలంగాణ వైతాళికుడు, తెలంగాణలో కవులే లేరని చెప్పేసి ఆంధ్రులు ఎగతాళి చేస్తున్న సందర్భంగా తెలంగాణ మొత్తం పర్యటించి మూడు వందల నలభై ఎనిమిది మంది కవుల యొక్క కవిత్వాన్ని, పుస్తకాలను, వాళ్ళ యొక్క ప్రయోగాలను గోలకొండ కవుల సంచిక అనేటువంటి పుస్తకంలో వేసి సంచలనాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేసి పాత్రికేయ రంగంలో ఇంత గొప్పవాడు మళ్ళీ లేడు అని చెప్పేసి తెలంగాణలో ఉండేటువంటి నవయుగ వైతాళికుడు, ఈ పాలమూరు జిల్లా ఖ్యాతిని ప్రపంచమంతా చాటినటువంటి మహానుభావుడు అయిన సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ గుమిగూడినటువంటి కొద్దిమంది పెద్దలు ఉన్నారు. కాబట్టి ఆయనకు నిండు నివాళి ఇవ్వాలంటే ఒక రోజంతా ఆయన సాహిత్యం మీద చర్చ జరగాలి, సంగోష్ఠి జరగాలి, పెద్దల్ని ఆహ్వానించాలి. మాజీ ఎంపీ గారిని, ప్రస్తుతపు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి ఉన్నారు రెడ్డి సంఘం వాళ్ళు. మరి ఏ కారణం వలనో వాళ్ళు రాలేదు. సురవరం ప్రతాపరెడ్డి ఇక్కడ కాదు, మొత్తం యావత్ భారతంలో గౌరవించదగినటువంటి మహానుభావుడు. ఆయన శాసనసభలో కూడా ఆయన వాణి వినిపించినాడు. ఈ పాలమూరు యొక్క మరి వెనకబడినటువంటి ఈ పాలమూరు జిల్లా వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి నవయుగ వైతాళికుడైన సురవరం ప్రతాపరెడ్డి గారికి నిజమైన నివాళి ఇవ్వాలంటే ఓ రోజంతా ఆయన గురించి చర్చోపచర్చలు జరగాలి, ఆయన సాహిత్యం మీద సమీక్ష జరగాలి. మనమొక స్థానమున్నది, మనకు ఒక భవనమున్నది, రెడ్డి భవనముంది, రెడ్డి అద్భుతమైనటువంటి మరి అక్కడ కన్వెన్షన్ సెంటర్ ఒకటి ఉంది. అక్కడ కాకుండా ఇక్కడ పెడితే పర్వాలేదు, ఆయన విగ్రహం అక్కడ కూడా ఉంది. ఎక్కడ చేసినా ఇక ముందు సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతి జరిగితే అది జరిగి కొన్ని వందల మందితో కూడుకొని ఉండాలి, వేల మందితో జరగాలి. అది సాధ్యం కాకపోతే కనీసం రెండు మూడు వందల మంది అయినా రావాలి. సురవరం ప్రతాపరెడ్డికి సరి సమానంగా సరితూగగలిగే సాహితీవేత్త కానీ అట్లాంటి ఒక పాత్రికేయుడు కానీ ఈ జిల్లాలో రాలేదంటున్నాను. అలాగే సురవరం ప్రతాపరెడ్డి గారికి బాసటగా రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారు సహకారం ఇచ్చారు. ఆయన ఏదైతే ఉందో ఈ కార్యక్రమాలు చేయడానికి దోహదం చేశారు. అందుకు నేను ఈ సందర్భంగా రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారిని కూడా నేను అభినందిస్తున్నాను. అలాంటి వ్యక్తులు కేవలం జిల్లాకు సంబంధించిన వాళ్ళు కాదు, వీళ్ళు మొత్తం యావదాంధ్ర దేశానికి, యావత్ భారతదేశానికి తగినటువంటి గౌరవించదగినటువంటి వ్యక్తులు. కాబట్టి అలాంటి మహామహుల యొక్క వర్ధంతులు, జయంతులు పెద్ద ఎత్తున జరగాలి. ఈ భావితరానికి చైతన్యం కలిగించే విధంగా ఉండాలని కోరుకుంటూ రెడ్డి సంఘం వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా తక్కువ మందితోనైనా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు రెడ్డి సంఘం పెద్దల్ని అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పాలమూరు పట్టణంలో మన మేధావి సురవరం ప్రతాప్ రెడ్డి గారి జయంతి సందర్భంగా రెడ్డి సమితి ఆహ్వానం మేరకు ఈడికొచ్చి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క సందర్భంన పెద్ద మనిషిని స్మరించుకుంటూ, వాళ్ళు చేసిన ఎంతో గొప్ప పనులను తలుచుకుంటూ, గోల్కొండ అనే పత్రికను వారు ఆనాడు ప్రజలకు ఒక వార్త అంది అందాలన్నా, ప్రజలు చైతన్యపరచాలన్నా, లేకపోతే దేశంలో ఏ విధంగానైతే రాజకీయాలు నడుస్తున్నాయో, ఏ విధంగా అయితే కులాలపైన కులాలపైన జ్ఞానము కొరకు పోరాడినరో అవన్నీ మన గోల్కొండ పత్రికలో ఆనాడు వచ్చేటువంట. ఇవన్నీ మేము పుస్తకాల్లో చదివి పెద్దలు చెప్తుంటే విని, మరి ఈరోజు ఈ విధంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం చాలా ఆనందకరంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.